దేవదూతల ప్రత్యక్షత. ప్రియమైన వార్లారా, Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తూ, దేవాలయంలో మీరు వెళ్ళి యేసు ప్రభుల వారి నామాన్ని ప్రకటించుడి అని ఎవరు అప్పచెప్పారు పని అంటే దేవదూత. పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి దేవదూతలని ప్రభు అయినటువంటి యేసు పంపించారు. ఎందుకు పంపించారు అంటే, పేతురు యోహాన్లు ప్రసంగించిన తర్వాత, గొప్ప కార్యాలు జరగటం మొదలైన తర్వాత విమర్శలు ఎక్కువైపోయాయి, అపోజిషన్ ఎక్కువైపోయింది, తిరుగుబాటు ఎక్కువైపోయింది, వారిని ఆపేయాలనే ప్రయత్నాలు చాలా జరుగుతున్నాయి. ఇవన్నీ జరగటానికి గల కారణం ఏంటంటే అపవాది కుతంత్రాలు. ఎవరిలో దూరాడంటే అపవాది మత గురువుల్లోనే దూరాడు, పాస్టర్లోనే. అయితే పెద్ద అపోజిషన్ ప్రారంభమైపోగానే ఆ మతానికి సంబంధించినటువంటి గురువులు ఏం చేశారంటే పేతుర్ని, యోహాన్ని వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, చెరసాల్లో పెట్టారు. చెరసాల్లో పెట్టగానే మరుసటి రోజు వారిని పిలిపిద్దామని చెప్పి చెరసాలకి అధికారులను పంపించేటప్పటికి చెరసాల బయట తాళం వేసినట్లుగానే ఉంది, కానీ లోపల ఉండవలసినటువంటి ఖైదీలు యేసు ప్రభు వారి శిష్యులు లేరు. రాత్రి రాత్రి కాడ వారు జైలర్ ఏమన్నా వారిని విడిపించేసి విడుదల చేసేసి తర్వాత తాళాలు వేస్తాడా? కాదు. వారు ఆ రాత్రి జైల్లో ఉంటుండగా దేవుని దూత ఆకాశం నుండి పంపించబడ్డారు. ఆ దూత వచ్చి పేతుర్ని, ఆ లోపల ఉన్నటువంటి శిష్యులు, జైల్లో ఉన్నటువంటి శిష్యుల్ని బయటికి తీసుకొచ్చేసాడు. తాళాలు అలా వేసి ఉండగానే బయటకు వచ్చేసారు వాళ్ళు. రాత్రి రాత్రి కాడ అలా బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసిన తర్వాత దేవుని దూత వారితో చెప్తున్నది ఏంటంటే, మీరు వెళ్ళి మరుసటి రోజు ఉదయం వెళ్ళి యెరూషలేములో ఈ నామాన్ని మళ్ళా ప్రకటించండి అని. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ మాట మీతో పంచుకుంటూ ఒక మాట మీకు ప్రవచిస్తున్నాను. ఏమనంటే, దేవుని దూతలు మీకు కూడా అనుగ్రహించబడ్డారు. చాలా కాలం బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రభా, deploy your angels Lord, deploy your angels Lord, దేవదూతల్ని మీరు పంపించండి ప్రభానని.
ఆయన పంపిస్తున్నాను అని ఈ దినము చెప్తూ ఉన్నారు. కనుక మీ దగ్గరికి దేవదూతలు రాబోతున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం మేము టౌన్లో ఉన్నప్పుడు అప్పుడు అక్కడ రెండు కలలు వచ్చాయి. రెండు కలల్లో దేవుడు ఆయన దూతల్ని ఈ పరిచర్యలో నాతో సహకరించడానికి ఆయన అప్పచెప్పారు అని, ఆయన పంపించారని చెప్పారు. కనుక ఈ దినం దేవుని బిడ్డలారా, ఇప్పుడు రెండో మాట చెప్తున్నారు. ఏమనంటే, దేవదూతల్ని ఈ పరిచర్యలోకి అడుగుపెట్టే ప్రతి బిడ్డకి కూడా నేను అనుగ్రహిస్తున్నానని చెప్తున్నారు. కనుక ఏంజలిక్ విజిటేషన్స్ అంటే దేవుని దూతలో ప్రత్యక్షత, మిమ్మల్ని దర్శించుట, మీకు కార్యాలు చేయుట అధికమవటం మొదలవుతుంది. ఒక్కొక్కసారి మీరు చూడొచ్చు, ఒక్కొక్కసారి చూడలేకపోవచ్చు. చూడలేకపోయినా మీకు తెలుస్తుంది. ఏమనంటే, ఇది దేవుడు చేశారు అంతే, ఇంకెవరూ కాదు. ఎందుకంటే అక్కడికి నేను వెళ్ళలేను, ఎవరితో మాట్లాడలేను, ఎవరిని చెప్పలేను, ఎవరిని అడగలేను. కానీ ఇది ఎలా జరిగింది అంటే దేవుడే చేశారని నువ్వు చెప్పడం మొదలు పెడతావు. దాని కొరకు నిన్ను సిద్ధపరచడానికి may God deploy his angels to help you. నీకు మార్గాలు తెరవబడునుగాక, నీకు స్వస్థతలు కలుగునుగాక, నువ్వు ఆశీర్వదింపబడదువు గాక. నువ్వు డబ్బులు కట్టాలి, ఆ డబ్బుల్ని దేవుడు సమకూర్చును గాక. అకస్మాత్తుగా ఆ డబ్బులు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీ అకౌంట్లోకి పడును గాక. నీకు ఆ డబ్బులు ధనము దొరుకును గాక. ఎందుకంటే 45వ అధ్యాయము 3వ వచనంలో రాయబడిన మాట యెషయా ప్రవచిస్తాడు. ఏమనంటే, అంధకార స్థలములలో వంచబడిన నిధులను, చీకటిలో రహస్య స్థలములలో చీకటిలో మరుగు చేసిన డబ్బులను ధనమును నీకు ఇచ్చేదును అని. దేవుని బిడ్డలారా, వాగ్దానం నీ జీవితం పట్ల నెరవేరబడును గాక. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా ప్రభ, నా పరిచర్యలో చేరిన అనేక మంది బిడ్డలకి మీరు కార్యాలు చేయండి. మీ దూతలను మీరు పంపించి నాయన, ఇదిగో 91వ కీర్తన 11-12 వచనాల్లో రాయబడిన మాటలను బట్టి ప్రభా, మీ దూతలను మీరు ఆజ్ఞాపిస్తానని చెప్పారు. వారు మమ్మల్ని వారి చేతులలో పైకెత్తి పట్టుకుందరని, మేము మాకు ఏ రాయి తగులకుండానట్లు వారు మమ్మల్ని కాపాడతారని మీరు వాగ్దానం చేశారు. కనుక మీ దూతలను మాకు పంపించి మమ్మల్ని నిలవబెట్టించి సంరక్షించి ప్రభా మా అవసరతలు తీర్చమని మీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటూ మీ నామానికి మహిమ చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.